హాయ్ హలో నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు Swift Dzire nineteen ending twenty registration అండి. ఇది వచ్చేసి బ్లూ కలర్, ఈ లాస్ట్ డీజర్లలోనే లాస్ట్ ఇది. ఏంటంటే ఇప్పుడు వచ్చేటి అన్ని పెట్రోల్ వెహికల్, డీజిల్ వెహికల్ వచ్చేసి ఈరోజు సోల్డ్ అవుట్ అయిపోయింది. ఫైనాన్స్ కూడా మేమే చేయించి ఈరోజు అన్నవాళ్ళు డెలివరీ తీసుకొని పోతారు. ఆ అన్నవాళ్ళు మన యూట్యూబ్ ఛానల్ చూసి ఎక్కడన్నా ఎటునాగారం నుంచి వచ్చి మనకు అడ్వాన్స్ ఇచ్చిపోయారు.
ఎటున్నారు?
ఇచ్చిపోయిన తర్వాత ఫైనాన్స్ ఎండ్లా కాకుండా కూడా మేము తిప్పల పడి మళ్ళీ చెప్పన్నా నీ మాటలు విందాం
అవునన్న, ఎలా కాకుండా కూడా మళ్ళీ లాస్ట్ కూడా అన్నీ తిప్పలు పడి ఫైనాన్స్ చేయించాం.
అంతే కదా, మీకైతే సాటిస్ఫై కదా, సర్టిఫై కదా.
సాటిస్ఫై.
ఫైనాన్స్ చేయించి మేము ఇట్లా ఉంటుందండి మా దగ్గర. ఫైనాన్స్ రాకున్నా కూడా ఎక్కడైనా తిప్పల పడైనా సివిల్ కొద్దిగా అటు ఇటు ఉన్నా కూడా చేయించి మళ్ళా ఈరోజు మాత్రం డెలివరీ ఇస్తామండి. వెహికల్ వచ్చేసి అన్న వాళ్ళ మాత్రం ఈరోజు బండి తీసుకొని పోతారు ఈరోజు, అందుకని చెప్పని చిన్న వీడియో చేస్తామండి. వాళ్ళ డేట్ వచ్చేసి ఆరో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై ఐదు. ఈ రోజున టైం వచ్చేసి ఆరు గంటల నలభై నిమిషాలు అవుతుంది, ఆరు సారీ ఆరు గంటల ఇరవై నిమిషాలు అవుతుంది. ఈ టైం వరకు ఎలాంటి కేసులున్నా ఏదున్నా కూడా నాదే బాధ్యత. ఈ టైం వరకు, ఈ టైం నుంచి మీదే బాధ్యత అంతే కదా అన్న. ఏదన్నా పోతా అంటే మంచిగా చెడవు, ఎందుకంటే సీసీలు ఉన్నది బండి, అందుకని చెప్పని చిన్న వీడియో చేస్తామండి. ఈరోజు అన్న వాళ్ళు క్షేమంగా పోయి లాభంగా రావాలని కోరుకుంటూ మనం కంగ్రాట్ చెప్తున్నాము. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్ అయితే ఒక రెండు కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుందండి. ఇంకేమైనా మీకు డౌట్ ఉంటే కింద నంబర్లు ఉంటాయండి, కాల్ చేయొచ్చు. మా దగ్గర ఎప్పటికీ ముప్పై నలభై కార్లు ఉంటాయి, మేము కూడా లోన్ చేయించి ఇస్తామండి. అన్న వాళ్ళకి కంగ్రాచులేషన్ చెప్తూ ఓకే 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 రైట్.